దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునామములో మీ అందరికీ నా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ఒక బాధ్యత కలిగినటువంటి తల్లిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ తల్లికి ఉన్నటువంటి బాధ, ఆ తల్లికి ఉన్నటువంటి వేదన ఏమిటో మనము జ్ఞాపకం చేసుకున్నాం. మత్తయి సువార్త ఇరవయ్యవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవై వచన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీకేమి కావాలని కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకామె, నీ రాజ్యమునందు ఈ నా ఇద్దరి కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. ఇక్కడ తల్లికున్నటువంటి ఒక బాధ్యత ఏమిటి? ఎలాగైనా సరే తన కుమారులిద్దరును యేసు ప్రభు దగ్గరకు తీసుకొని వచ్చి తన కుమారుల పట్ల ఒక బాధ్యత కలిగి, నా కుమారుని ఒకనిని ఎడం వైపున ఒకనిని కుడివైపున కూర్చుండనిమ్మని యేసు ప్రభుని ఆమె అడగటం మనం చూడగలుగుతున్నాం. ఈ రోజుల్లో లోకములో అనేక మంది తల్లిదండ్రులు ఉన్నారు, కానీ కుమారుల పట్ల బాధ్యత వహించటం లేదు. కుమారుల పట్ల బాధ్యత కలిగినటువంటి తల్లులు లేరు. ఇక్కడ జెబెదయి తల్లి అంటుంది, ఆమెకున్నటువంటి బాధ ఏమిటి అంటే, ఎలాగైనా సరే తన కుమారులను యేసు ప్రభువుని వెంబడించేవారిగా, పరలోక రాజ్యములో చేర్చబడేవారిగా చేయాలని ఆమె యొక్క తాపత్రయం. మనము ఒక ఆమెను జ్ఞాపకం చేసుకుంటున్నామండి. పరిశుద్ధ అగస్తీను తల్లి అయినటువంటి మేనక, ఆమె గొప్ప ప్రార్థనా పరురాలు. ఆమె కన్నీటితో ప్రార్థన చేస్తూ ఎప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి తన కుమారుడైనటువంటి అగస్టీను కొరకు ఎంతో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఎందుకనంటే తన కుమారుని దేవుని బిడ్డగా చూడాలని, తన కుమారుని పరలోక రాజ్యములో చూడాలని, తన కుమారుడు మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిసం తీసుకొని ఒక దేవుని బిడ్డగా, ఒక మంచి ప్రవక్తగా తీర్చబడాలని ఆ ఉద్దేశముతోటి మేనక కుమారుడైన అగస్టీను కొరకు ప్రార్థన చేస్తూ ఉండేది. కానీ కుమారుడైన అగస్టీను పాపములో, లోకములో, శాపములో తిరుగుతూ ఉండేవాడు. ఎక్కువగా పాపాన్ని ప్రేమిస్తూ ఉండేవాడు. తల్లి మాటలు పట్టించుకోకుండా, దేవుని మాటలు పట్టించుకోకుండా ఆయన పాపములో పడి దేవుని గుర్తు లేకుండా, తల్లి ప్రార్థన జ్ఞాపకం చేసుకోకుండా తిరుగుతూ ఉన్నాడు. ఈమైతే మాత్రము పట్టు వదలకుండా పరిశుద్ధ అగస్టీను కొరకు, కుమారుడు కొరకు ఒక బాధ్యత కలిగిన తల్లిగా, జన్మనిచ్చినటువంటి తల్లిగా ఆమె ప్రార్థన చేయటం మానలేదు. ఓసారి తల్లి మరణించబోయే ముందుగా అగస్టీనుకు కొన్ని సూచనలు ఇచ్చింది. కుమారుడా, ఈ లోకము అశాశ్వతమైనది, ఇది తుచ్చమైపోయేది, మనకు పరలోక రాజ్యము నిత్యము, అది మనకు ఎంతో అవసరం అని తల్లి పరిశుద్ధ అగస్టీనుకు చెప్పటం చాలా గొప్పగా ఉన్నది. ఆ మాటలు విన్నటువంటి అగస్టీను తల్లి చనిపోయిన తర్వాత ఆ మాటలు జ్ఞాపకం చేసుకొని, అయ్యో నా తల్లి ఉన్నంత సేపు నేను పాపములో శాపములో తిరిగాను, ఇక నాకు ఎవరు కూడా చెప్పేవారు లేరు, కనుక నా తల్లి నడిచినటువంటి బాటలో నేను కూడా నడవాలి, నా తల్లి చేసిన ప్రార్థన నేను కూడా చేయాలి, నా తల్లి నేర్పుతున్న పాఠాలు నేను కూడా నేర్చుకోవాలని, ఒక గొప్ప పౌరుడిగా దేవుని కోసం నిలబడాలని ఆయన మారు మనసు రక్షణ పొందాడు. అప్పుడు ఆ పాపములో ఉన్నటువంటి ఆ స్త్రీ వచ్చి, అగస్టీన్ నేను అన్నది. అప్పుడు అగస్టీన్ అన్నాడు కదా, నీవైతే ఆమెవు కావచ్చు, నేను మాత్రము ఆయనను కాదు. ఇప్పుడు నేను పరిశుద్ధ అగస్టీనుగా మార్చబడ్డాను. నా తల్లి కార్చినటువంటి కన్నీటి ప్రవాహములో నేను కొట్టుకొని పరలోకానికి వచ్చాను అని సాక్ష్యం ఇచ్చాడు. ప్రియమైన బిడ్డలారా, ప్రియమైన తల్లులారా, ఒక తల్లిగా నీ కుమారుల పట్ల నీకు బాధ్యత ఉన్నదా? నీ కుమారుడు పరలోక రాజ్యములో చేరాలని, నీ కుమారుడు ఒక గొప్ప ప్రవక్తగా మార్పు చెందాలని, నీ కుమారుడు ఒక ఉన్నతమైనటువంటి గొప్ప దేవుని సేవకుడు కావాలని నీవు కోరుకుంటున్నావా? పరిశుద్ధ అగస్టీను తల్లి చేసిన ప్రార్థన ఆయనను ఒక గొప్ప మిషనరీగా మార్చబడింది.
నీవు కూడా ఒక తల్లిగా ఒక బాధ్యత కలిగి మేనకలాగా ప్రార్థన చేసి నీ కుమారులను మార్చుకోవాల్సిన బాధ్యత ఒక తల్లిగా నీ మీద ఉన్నది. బిడ్డలను కన్న తల్లి తండ్రులారా, మీ బిడ్డల కోసం మీరు ప్రార్థన చేయండి. వారి భవిష్యత్ అంతా మీ చేతుల్లో ఉన్నది. దేవుడి మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.